పాండవుల గుట్టపై గుప్త నిధుల త్రవ్వకాలు జరిపితే దాన్ని చూడండి, అష్టదిగ్బంధనం అంట. ఎన్ని కలర్లు? మూడు కలర్ల దారాలను మొత్తం స్తూపం చుట్టూ తిరిగి చెట్టు చెట్టుకు తిప్పుకుంటా. అంటే వాడు తవ్వించటోన్ని ఎంత పిచ్చోడు చేసి ఉంటాడో చూడు వీడు, ఘోరం. వాడైతే సర్వనాశనం అయి ఉంటాడు, ఏం వెళ్ళలేదు. అది పెద్ద బండతో కూడుకున్న ఒక బోందా. వాడినైతే వారం రోజులు తవ్వించారు. ఈడ వారం రోజులు పెంట పెట్టిర్రు, వంట పెట్టిర్రు, వారం రోజులు క్యాంప్ వేసుకున్నారు. ఇగో ఈ మొత్తం దారం అంతా ఇదే. ఇగో ఇగో ఎంత పిచ్చోళ్ళు అని చెప్పాలి. ఇగో దారాలకు ఏం భయం ఉంటుందిరా అంటే ఇప్పుడు ఇదేమన్నా కరెంటు తీగరా? దారం వాడికి దారానికి కరెంటు తీగకు తెలియదు. సైన్స్ మీద అవగాహన లేకపోతే ఇలాంటి గారడి వల్ల వేషాలలో పడతాం. ఒక చేతబడి బొమ్మనైతే ఇక్కడ కనిపిస్తుంది. అంటే ప్రజలలో ఎంత అన్సైంటిఫిక్ గా ఉందంటే ప్రజల్లోని బలహీన బలహీనతను సొమ్ము చేసుకోవడానికి ఇలా గుప్త నిధుల త్రవ్వకాలు జరుపుతున్నారు. చూడండి, ఇక చూడండి, ఇవంతా ఇనుప రాయి. ఈ రాయి ఎట్లా చదువుతారు చెప్పండి? ఇందులో గుప్త నిధులు ఏం చెప్తారు? ఇది అతి పెద్ద ఇటుకల నిర్మాణం. పిచ్చోళ్ళ ఇది దిగ్బంధనం మొత్తం ఈ దారాలన్నీ కట్టించిండు ఈ థిక్ ఫారెస్ట్ లో.
మొత్తం అటు.
పాండవుల గుట్ట పైన ఒక పెద్ద ఇటుకల సమూహం ఉంది, అంటే చాలా చాలా పెద్దది. అక్కడ గుప్త నిధుల త్రవ్వకాలు జరిగినాయి. ఎంత ఆశ్చర్యం అంటే మొత్తం రాయితో నిండిన ఈ ప్రాంతాన్ని కూడా ఘోరంగా తవ్వుకుంటా పోయారు. చూడండి, ఇందులో ఒక బొమ్మ కూడా ఎరుపు రంగు బట్టతో ఒక బొమ్మ కూడా చేశారు. ఇక్కడ వంటలు వండుకున్నారు. అంటే ఒక ఏడెనిమిది మంది రావాలి, కొద్ది రోజుల పాటు తవ్వాలి. తర్వాత చాలా కాలమైంది కూడా తవ్వి, ఎందుకంటే ఈ మొక్కలు కూడా మొక్కలు కూడా మొలిచినాయి. ఇందులో దిగి చూద్దాం. ఎంత అన్సైంటిఫిక్. ఒక బట్టపై ఒక బలం ఉంటుందా? ఒక దారానికి ఏముంటుంది చెప్పండి? ఇక్కడ వంటలు వండుకున్నారు, ఒక వారం రోజుల పాటు తవ్విరు, గడ్డపారాలు సపోర్ట్ చేయవు, అయినా తవ్విరు. ఇది చాలా కాలం పాటు చాలా కాలం కింద తవ్విరు. చూడండి, ఇంత ఇంత మొక్కలు జరిగినాయి. ఇక్కడ మా డిస్కవరీ టీం మొత్తం ఉంది. ఒక బౌద్ధ స్థావరము లేదా ఒక lakkameda నిర్మాణం అయితే ఇక్కడ ధ్వంసానికి గురవుతోంది. పాండవుల గుట్టపై నిజంగా ఒక చేతబడి అష్టదిగ్బంధనం అంటే చూడండి, సినిమాలలో చేసినట్టు ఇగో ఈ దారాలను ఎరుపు, బ్లూ కలరు, తెలుపు కలర్లు ఇట్లా చెట్ల చుట్టూ కట్టిరు. కట్టి దీన్ని అష్టదిగ్బంధనం అని చెప్పిరు. ఒక ఎర్రటి గుడ్డలో కొబ్బరికాయ పెట్టి ఇట్లా చుట్టి అలా వాడేసిరు. ఎంత మూర్ఖత్వం అంటే అది మొత్తం బండతో నిండిపోయింది, నాపరాయితో నిండిపోయిన దాంట్లో తవ్విపిచ్చిరు. ఒక వారం పది రోజుల పాటు తవ్వితే అంత బొంద ఏర్పడదు. ఏం నిధులు ఏర్పడతాయి చెప్పండి? నిధులేమి బయటపడే, పైగా చరిత్ర నాశనం అవుతుంది. ఇంకా వీడు ఏం చేస్తాడు? ఆ తవ్వితే గుప్త నిధులు బయటపడ్డాయి అని అంటే బయట వల్లేదని వాడు చెప్పినా కూడా వీడు వినాడు, పడే ఉంటాయి అని వాడుతోని కూడా తవ్విస్తుంటాడు. ఇది ఒక బిజినెస్. వీని మోసాల మీద పడకండి. ఇంత గుప్త నిధులు ఉంటే వాడే తవ్వకపోతాడు కదా, మనతోనే ఎందుకు తవ్విపించుడు చెప్పండి?
ఈ పిచ్చి నమ్మకాల నమ్మకండి, ఒక గొప్ప చరిత్రను నాశనం చేయకండి. ఈ lakkamedలు అయితే పాండవుల గుట్ట చరిత్రకు ఒక కొత్త చేర్పు అని చెప్పొచ్చు. ఈసారి మీరు కూడా పాండవుల గుట్టకు రావాలంటే మాత్రం కష్టం, గైడ్ ఉండాలి. ఆరు కిలోమీటర్లు నడిచొస్తే ఈ థిక్ ఫారెస్ట్లో ఆరు కిలోమీటర్లు నడిచొస్తే ఈ పాం లక్క మేడలకు చేరుతాం. మరి ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar. Thank you.